Tirumala Laddu వివాదంపై ఏర్పాటైన సిట్ రంగంలోకి దిగేసింది. ఇవాళ తిరుపతిలో విచారణ జరపనుంది. దీంతో ఎవరిని ప్రశ్నిస్తారు, ఎవరెవరిపై కేసులు నమోదు చేస్తారనే అంశాలు ఆసక్తిని పెంచుతున్నాయి.
తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్న రిపోర్టు దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. రోజురోజుకు వివాదం ముదురుతూనే ఉంది. ఈ పాపానికి కారణమైన వారికి శిక్ష పడాల్సిందేనంటూ telugu రాష్ట్రాలతో పాటు పక్క రాష్ట్రాల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. దీంతో chandrababu ప్రభుత్వం తొమ్మిది మంది సభ్యులతో కలిసి సిట్ ఏర్పాటు చేసింది. డీఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి లీడ్ చేస్తున్న ఈ టీం రంగంలోకి దిగేసింది. ఇవాల్టి నుంచి పూర్తి స్థాయిలో విచారణ జరపనుంది. ఇవాళ తిరుపతికి సిట్ వెళ్లనుంది. లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీపై విచారించనుంది. డీఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి సహా తిరుపతికి సిట్ బృందం చేరుకుంటుంది. టీటీడీ ఈవోను కలిసి కేసుకు సంబంధించి డీటెయిల్స్ తీసుకోనుంది. తొలుత ఏఆర్ డైరీపై నమోదైన కేసుకు సంబంధించి విచారణ జరపనుంది. ఇప్పటికే డీజీపీతో సమావేశమై విచారణ చేయాల్సిన వాటిపై సిట్ చర్చించింది. గత ప్రభుత్వ హయాంలో తిరుమలకు నెయ్యిని ఎక్కడెక్కడి నుంచి కొనుగోలు చేశారు, టెండర్లు ఎవరెవరికి ఇచ్చారు, ఆ కంపెనీల లావాదేవీలేంటి, దీని వెనక ఎవరు కీలక పాత్ర పోషించారు లాంటి అంశాలపై సిట్ ఫోకస్ చేయనుంది. నెయ్యిపై గతంలో రీసెంట్గా వచ్చిన రిపోర్టులను పరిశీలించనుంది. మరోవైపు టెండర్ల వ్యవహారంపై మాజీ ఈవో, మాజీ చైర్మన్లను కూడా విచారించే అవకాశం ఉంది. చివరికి లడ్డు వ్యవహారంపై ఎక్కడెక్కడ కేసులు నమోదయ్యాయో వాటిని పరిశీలించనుంది.
కల్తీ జరిగిన నెయ్యి వాడలేదని జూలై ఇరవై మూడున ఈవో క్లియర్ కట్ గా చెప్పినా అన్నీ తెలిసి chandrababu అబద్ధాలాడారని జగన్ విమర్శించారు. అయితే ఏఆర్ డైరీకి చెందిన ఎనిమిది ట్యాంకర్లలో నాలుగు వాడారని, మిగతా నాలుగింటిని రిజెక్ట్ చేసి టెస్టింగ్కి పంపారని, ఇదే విషయాన్ని ఈవో పదే పదే చెప్పారని chandrababu అన్నారు.
వనస్పతి ఆయిల్ అడల్టరేషన్ చేసినారని కూడా ఆయన అన్నాడు. మరి క్లియర్ కట్గా ఇరవై మూడో తారీఖునే, జూలై ఇరవై మూడో తారీఖునే ఈఓ వెరీ క్లియర్గా వాడకంలోకి ఇది తీసుకొని రావలే రాలేదు అని చెప్పి ఇంత క్రిస్టల్ క్లియర్గా చెప్పినా కూడా రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున chandrababu నాయుడు గారు అనే వ్యక్తి అన్నీ తెలిసి తాను ఏ రకంగా అబద్ధాలు ఆడాడో.
కల్తీని జరగలేదు అంటూనే ఈవో చెప్పాడంటాడు, జరగలేదని ఈవో పదే పదే చెప్పాడు. ఏదైతే ఆ కంపెనీ ఉందో ఏఆర్ కంపెనీ, ఏఆర్ డైరీ, ఆ డైరీ ఎనిమిది ట్యాంకర్లు పంపించింది, నాలుగు ట్యాంకర్లు కన్జ్యూమ్ చేశారు. పదే పదే వచ్చిన కంప్లైంట్ చూసిన తర్వాత ఈవో చెప్పినా వినలేదు కాబట్టి ఈ నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేసినప్పుడు ఎన్డీడీబీకి పంపించారు, టెస్టింగ్ పంపించారు.
భక్తుల్లో అనుమానపు బీజాలు నాటింది చంద్రబాబే అన్నారు జగన్. రాజకీయ స్వార్థం కోసం వెంకన్న స్వామి ప్రతిష్టను దిగజార్చుతున్నారని విమర్శించారు. తెలిసి జరిగినా తెలియకుండా జరిగినా విచారం వ్యక్తం చేయకుండా ఎదురుదాడి చేయడమేంటని chandrababu ప్రశ్నించారు.
దగ్గర ఉండి కావాలని అబద్ధాలు చెప్పి అనుమానపు బీజాలు ప్రసాదం పుచ్చుకునే ప్రతి ఒక్కరిలోనూ లేపడం దుర్మార్గం కాదా అని అడుగుతా ఉన్నా, అపవిత్రం కాదా అని అడుగుతా ఉన్నా. నీ రాజకీయ స్వా నీ రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజారుస్తా ఉన్నావు. నీ రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి సంబంధించిన విశిష్టతను దిగజారుస్తా ఉన్నావు. జరగనిది జరిగినట్టుగా, అనిమల్ ఫ్యాట్తో తయారు చేసినట్టుగా ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తా ఉన్నావు.
ఒక్కొక్కసారి తప్పు జరుగుతుంది. తప్పు జరిగినప్పుడు తెలుసో తెలియకుండా జరిగినా కూడా దేవుణ్ణి ప్రార్థించడానికి కొన్ని పూజలు చేశారు, అక్కడ పవిత్ర ఉత్సవాలు చేశారు. కనీసం నీకు తెలిసి జరిగినా తెలియక జరిగినా తెలిసి తెలియకుండా జరిగినా నువ్వు కూడా క్షమాపణ కోరచ్చు, విచారాన్ని వ్యక్తం చేయొచ్చు. విచారాన్ని కూడా వ్యక్తం చేయకుండా ఎదురుదాడి చేయడం ఏంటండి? నేను ఎక్కడ చెప్పానండి? ఆ రిపోర్ట్ ఏదో వినిపిస్తున్నా, దానిపైన సిట్ వేసాను నేను. ఏటో అతనే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ, ఎందుకంటే ఒకసారి కొంతమంది ఫాలో గారు కాబట్టి అబద్ధాలు చెప్తే పదే పదే కొంతమంది అయినా నమ్మతారనే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు వీళ్ళు.